ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాము. కృపా కనికరం గల దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొనుచున్నాము. ఆమెన్. ప్రియమైన వారలారా, నిన్నటి దినాన తెలియజేసినట్లుగా రెండవ పత్రిక అయిన యోహాన్ గారు రాసినటువంటి రెండవ పత్రికను ధ్యానిస్తున్నాం. దీన్ని పోస్ట్ కార్డ్ సందేశం అని కూడా కొందరు భక్తులు అనడం జరిగింది. క్లుప్త సందేశము, సంఘానికి ఆయన తెలియజేస్తున్న ప్రాముఖ్యమైనటువంటి మాటలు. ఈ దినాన మనం ధ్యానిస్తున్నటువంటి సత్యం, సత్యములో నడుచుట, Walking in Truth. సంఘానికి అధ్యక్షులైనటువంటి అమ్మగారికి యోహాను గారు, పరిశుద్ధుడైన యోహాను గారు రాస్తూ, నీ పిల్లలు మనము దేవునిలో కలిగి ఉన్న ఈ విశ్వాసులు సత్యంలో నడుచుకొనుట చాలా సంతోషము, ఆనందాన్ని కలగజేస్తుందని తెలియజేస్తున్నారు. సత్యం అంటే ఏంటి? యేసుప్రభుల వారు పిలాతు ఎదుట చెప్తా ఉన్నాడు, ఇదిగో సత్యానికి సాక్షిగా ఉండడానికి నేను వచ్చిన అన్నప్పుడు పిలాతు వేలాకోలంగా అడుగుతారు, సత్యం అంటే ఏంటి అని. ఆయన ఎదుట నిలుచున్నదే సత్యం. యేసుప్రభుల వారు చెప్తారు, నేనే మార్గము, సత్యము. నిజం, సత్యం అనేవి రెండు వేరువేరు. నిజం అనేటువంటిది మనం గ్రహించిన విషయం కావచ్చు, నేటు మనం చూస్తున్న ఒక వాస్తవ పరిస్థితి కావచ్చు. సత్యం అనేది ఎన్నటికీ మార్పు చెందనటువంటిది. సత్యము నిత్యము నిలిచేటువంటిది. సత్యం గురించి వివరించడానికి ఒక వేదాంతి ఏమంటాడంటే, truth alone can testify about truth, truth alone can tell about truth. సత్యం గురించి సత్యమే చెప్పగలదు, ఇంకేది దాన్ని వివరించలేదు. యేసు ప్రభుల వారు ఆయనే సత్యమై ఉన్నారు. యేసు ప్రభుల వారి మాటలు సత్యం. దేవుని వాక్యంలో అంటా ఉన్నారు. దేవుని వాక్యం చెప్తుంది, నీ మాటలు సత్యము. ఆయన మాటలు సత్యం, ఆయన సత్యం. యోహాన్ భక్తుడు సువార్తలో మొదటి అధ్యాయం చెప్తాడు, ఆయన కృపా సత్య సంపూర్ణుడు. కృపా సత్యము దేవుని అందున్నవి. కృపా సత్యము దేవుడు. సత్యం అనేది దేవుడు. ఆయనలో నిలిచి ఉండుట, సత్యంలో నిలిచి ఉండుట. దేవునిలో నిలిచి ఉండుట అంటే సత్యంలో నిలిచి ఉండుట. ఇప్పుడు సత్యంలో నడవాలి. సత్యంలో నడుచుట అంటే దేవుని వాక్యానికి విధేయులై జీవించటం. దేవుని వాక్యానికి విధేయులై జీవించడంలో ప్రాముఖ్యమైన విషయాలను జ్ఞాపకం చేసుకుందాం. మొదటిది దేవుని నామానికి విధేయత కలిగి ఉండడం. దేవుని మాటలు విధేయత కలిగి ఉండడం, దేవుని వాక్యానుసారంగా జీవించడం, దేవుని వాక్యానుసారమైనటువంటి జీవితం. యేసు ప్రభుల వారు శోధనలను జయించుతూ దేవుని మాటల్ని తెలియజేసిన, దేవుని మాటల అనుగుణంగా జీవించుట, దేవుని మాటల చొప్పున జీవించుట. దేవుని మాటల చొప్పున జీవించడంలో విశ్వాసం ఉంది, బలమైన విశ్వాసం. మోషే భక్తుడు ఇశ్రాయేలుకు తెలియజేస్తున్నారు, ఇదిగో మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును.
పౌలు గారు కూడా తెలియజేస్తూ ఉన్నారు, నీతిమంతులు విశ్వాస మూలంగా జీవించును. దేవుని మాటలో అంత గొప్పతనం ఉంది. జీవించడానికి కావలసినటువంటిది జీవిత విధానము దేవుని వాక్యానుసారంగా ఉంటుంది. దేవుని మాటలు మన జీవితాల్లో నింపుకున్నప్పుడు, ఆయన సత్యం మన జీవితాల్లో నింపుకున్నప్పుడు మన జీవితము ఎంతో దీవెనకరంగా విశ్వాస మార్గంలో నడుస్తుంది. రెండు, దేవుని మాటలకు విధేయులై జీవించడం, సత్యంలో నడుచుట, దేవుని నామాన్ని కనపరచుట. తల్లిదండ్రుల మాటలు పిల్లలు విన్నప్పుడు ఎంతో ఆనందిస్తారు. తల్లిదండ్రులు కోరుకునేది ఏంటంటే పిల్లలు విధేయులై జీవించాలి, జీవితంలో పైకి రావాలి, గొప్పవారిగా ఉండాలి. దేవుని మాటలకు విధేయులై ఉన్నప్పుడు దేవునికి ఎంతో ఆనందం కలిగిస్తుంది. కొండ మీద ప్రసంగంలో యేసుప్రభుల వారు చెప్తారు, మీ సత్క్రియలను ఇదిగో మనుషులు చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినప్పుడు. మన క్రియలు మన జీవితాన్ని బట్టి దేవునికి మహిమ కలుగుతూ ఉంది. మనం ఈ లోకమందు దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ ఆయన సత్యంలో నడుస్తూ ఉన్నప్పుడు దేవుని నామానికి ఘనత వస్తూ ఉంది. కానీ ఇప్పుడు ఈ విశ్వాసం గురించి మాట్లాడి, ఇంత గొప్ప ప్రేమ క్షమాపణల గురించి మాట్లాడి, ఇంత గొప్ప సత్యాల్ని మాట్లాడి దానికి వ్యతిరేకంగా నిత్యము మనం జీవించితే దేవుని నామానికి ఎంతో ఆయాస్కరం. భారతదేశంలో సువార్త ప్రకటించబడుతున్నటువంటి రోజుల్లో అనేకులు సంఘం మీద మోపినటువంటి ఒక నింద ఏంటంటే, వాక్యానుసారంగా క్రైస్తవులే జీవించట్లేరు, మేము ఎలా నమ్ముకోవాలి అని. వాక్యాన్ని ప్రకటిస్తూ వాక్యం గురించి చెప్తూ వాక్యానుసారమైనటువంటి జీవితం వారిలో లేదు. మన విశ్వాసము ఇతర విశ్వాసాల కంటే భిన్నమైనది. ఎందుకంటే మనం నమ్మిన విశ్వాసం ఆచరణ యోగ్యమైనది, మన జీవితంలో క్రియలతో చూపించగలిగింది. ఇది క్రీస్తు మార్గంలో నడవడానికి బలపరిచేటువంటిది. సత్యంలో నడుచుట దేవుని మాటలకు విధేయత ఉంట, సత్యంలో నడుచుట దేవునికి ఘనత తీసుకొని వచ్చుట, సత్యంలో నడుచుట విశ్వాసం కలిగినటువంటి జీవితం. ఇది నిరీక్షణ విశ్వాసం కలిగినటువంటిది. ఇది ఒక రోజులో ఒక క్షణంలో ఇక్కడ జరిగిపోయేటువంటిది కాదు, కానీ నిత్యము మనం నిరీక్షణ కలిగి దేవుని దగ్గరికి వెళ్తూ ఉన్నామని, సరైనటువంటి మార్గంలో మనం నడుస్తున్నామని, మనం నడుస్తూ అనేకులను నడిపిస్తున్నామని, దేవుని వైపు కొనసాగుతూ గమ్యం వైపు ముందుకు సాగుతున్నామనేటువంటి నిరీక్షణ కలిగినటువంటిది. యోహాన్ భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు, దేవునిలో జీవించుట అంటే ఈ జీవితంలో నడుస్తూ సత్యంలో నడుస్తూ దేవుని దగ్గరికి వెళ్తున్నాం, సత్యంలో జీవించుతూ ఉన్నాం అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక దేవుని మాటలకు విధేయులై జీవించే కృప దేవుడు కలగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. మీ విశ్వాసాల్ని బలపరచండి. దినదినం వాక్యంలో ఎదిగే కృపను అనుగ్రహించమని, ప్రతి వారి అవసరతల అక్కర్లు తీర్చమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. Have a good day. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.